ఎక్కడి నుంచి వచ్చారు?
కడప జిల్లా బద్వేల్ తాలూకా కాశీనాయన మండలం.
ఎందుకు వచ్చారన్న ఇక్కడికి ఈరోజు?
నాకు ల్యాండ్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందువల్ల దానివల్ల వచ్చాను.
ఏంటన్నా ల్యాండ్ ప్రాబ్లం?
ల్యాండ్ మా పట్టా భూములు వేరే వాళ్ళు నేను బతికుండగానే చనిపోయినని చెప్పి వేరే ఫేక్ డాక్యుమెంట్ చూసి ఆన్లైన్ చేయించారు.
ఎప్పుడు జరిగిందన్న?
అది గత ప్రభుత్వంలో జరిగింది, వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆర్డీఓ సార్ నాకు దాన్ని పరిశీలించేసి ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత సాగు చేసుకోనికి వెళ్ళినా వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది ఇబ్బంది చాలా బాగా ఇబ్బంది పెట్టినారు అన్నమాట వైసీపీ ప్రభుత్వం వాళ్ళు.
ఓకే
పెట్టిన తర్వాత ఇట్లా లోకేష్ సార్ని ఒకసారి కలిశాను. సార్ ఇది సమస్య అంటే సమస్యను పరిష్కరించి నీకు న్యాయం చేస్తానని చెప్పి సార్ కూడా హామీ ఇచ్చారు నాకు.
ఓకే.
ఇప్పటికైతే నాకు కొంచెం బాగా బెటర్గానే ఉంది. బాగా
అంటే గతంలో ఇదే సమస్యను మీ డాక్యుమెంట్ అనేది సృష్టించుకున్నారు కదా, మీరు ఇదే సమస్యతో ఎవరి దగ్గరికి వెళ్ళారు, మాకు ఇలా జరిగిందని చెప్పుకున్నారా?
దగ్గర దగ్గర నేను ట్వంటీ ఇరవై సార్లు వచ్చేసి కలెక్టర్ సార్ని కలిశాను స్పందనలో, ఎటువంటి రెస్పాన్స్ లేదు.
ఓకే
ఆర్డీఓ సార్ని కలిసిన ఎటువంటి రెస్పాన్స్ లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే నాకు ఆర్డర్ వచ్చింది,
అంటే ఈ ప్రభుత్వం పట్ల ప్రజల పట్ల ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎందుకు నమ్ముతున్నారన్న అంతే?
ఎందుకంటే నేను నేను డైరెక్ట్గా చూశాను కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నా అంటే జరిగింది అనేవాళ్ళే తప్ప జరగలేదు అనేవాళ్ళు ఎవరు లేరు. నా ఎందుకు నాదే చూస్తున్నా, నాకైతే న్యాయం జరిగింది.
ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది ఏంటి?
మంచిగా బాగా ఇప్పటికైతే ప్రజెంట్ అయితే బాగుంది. ఇంకా బాగా చేయాలని సార్ గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను లోకేష్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాలన కానీ ఆయన కొత్తగా అధికారంలోకి వచ్చారు నాలుగు సంవత్సరాల తర్వాత, ఎలా అనిపిస్తుంది?
నేను ఇంతవరకు ఎప్పటికైనా నేను సార్ దగ్గర కలిసలేదు, నాకైతే తెలియదు. ఇప్పుడు వచ్చిన లోకేష్ సార్ దగ్గరికి వస్తాను.
సరే, లోకేష్ గారు ఎలా చేస్తున్నారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏడు నెలల నుంచి?
బాగానే ఇప్పుడు ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే చేస్తుండ్రు. ఎందుకంటే ప్రజలను పిలుచుకోవడం కానీ ఏదన్నా దాన్ని స్పందించడం కానీ బాగానే ఉంది.
మంచి చేస్తున్నారంటారు ఈ ప్రభుత్వం?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
ఎందుకు నమ్ముతున్నారు అంత సేటు?
ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి చెప్తాను నా విషయంలో.
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారు
సార్ నాకు సార్ ఏం చెప్పారంటే నేను నీకు నేనుండా అనే అండ నాకు ధైర్యం ఇచ్చిండు లోకేష్ సార్.
లోకేష్?
లోకేష్ సార్ అయితేనేమో మన జవహర్లాల్ సార్, మాజీ మంత్రి జవహర్లాల్ సార్ అయితేనేమో చెప్పారు, సుభాష్ సార్ చెప్పారు.
ఓవరాల్గా ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
ఇప్పటికైతే బాగానే ఉంది, ఇంకా బాగు చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా సార్.
Thank you.